ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్లో ఉద్యోగులకు సంబంధించినటువంటి, పెన్షనర్స్ సంబంధించినటువంటి వార్తలు అయితే ప్రచారం చేయడం జరుగుతుంది. కాబట్టి మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. పాత పెన్షన్, వేతనం, అలవెన్స్ల పెంపు యోచన, ఆశలు సజీవం, సరికొత్త విధానాలతో పక్కా లెక్కలు, ఉద్యోగులకు వరాలతో కేంద్ర బడ్జెట్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. కేంద్ర బడ్జెట్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేయవచ్చని తెలుస్తుంది. బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో అనేక సిబ్బంది కమిటీలు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు, కేంద్ర ఉద్యోగుల జీతం, అలవెన్సులు, పెన్షన్తో సహా అనేక ప్రయోజనాలను సవరిస్తూ కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేస్తున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వం బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగులో కీలక ప్రకటన చేయవచ్చని ఆర్థిక వర్గాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సాధారణ బడ్జెట్ను జూలై ఇరవై మూడున ప్రవేశపెట్టనున్నారు. మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినందుకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ని ప్రవేశపెట్టనున్నారు. ఈ క్రమంలో దేశంలోని లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం చేకూరనుందని చెబుతున్నారు. అయితే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపే అవకాశం ఉన్న క్రమంలో ఈ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వీటిని అమలు చేయాలని పలు కమిటీలు ఇప్పటికే డిమాండ్ చేస్తున్నాయి. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు, కేంద్ర ఉద్యోగుల జీతం, అలవెన్సులు, పెన్షన్తో సహా అనేక ప్రయోజనాలను సవరించాలని కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సులు అందుతున్నాయి. ఈ క్రమంలోనే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, పద్దెనిమిది నెలల డిఎన్ఎస్ అలవెన్స్లను విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ కేబినెట్ సెక్రటరీకి రాసిన లేఖలో Central Employees and Labour Federation General Secretary S B Yadav కూడా ఇప్పటికే సదరు డిమాండ్లు చేశారు. ఉద్యోగులకు భత్యం, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో పెన్షన్లకు ఉపశమనం కల్పించాలని కోరారు. ప్రభుత్వం ఎనిమిదవ వేతన కమిషన్ను అమలు చేస్తే కోటి మంది కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రయోజనం చేకూరుతుందని వారు చెప్పారు. ఇప్పటికే ఏడవ వేతన సంఘం చూసినట్లయితే ప్రతి పది సంవత్సరాలకు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ఉద్యోగుల జీతాలు, అలాగే భత్యాలు సహా అన్ని రకాల ప్రయోజనాలను సమీక్షిస్తుంది. ఆ క్రమంలోపే పే కమిషన్ను ఏర్పాటు చేస్తుంది. వేతన సంఘం ఉద్యోగుల సమీక్ష నివేదికను ప్రభుత్వానికి సమర్పిస్తుంది. ఆ తర్వాత పే కమిషన్ అమలు చేయబడుతుంది. ఏడవ వేతన సంఘాన్ని ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల పద్నాలుగున మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఏడవ వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల పదహారున అమల్లోకి వచ్చింది. దీంతో ఈ నియమం ప్రకారం ఎనిమిదవ వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు కానున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో పే కమిషన్ ఏర్పాటుకు సంబంధించి కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు అంటున్నారు.